మాస్టర్స్, మనము లాస్ట్ ఒక క్లాస్‌లో, ఒక సెషన్‌లో ఆహ్, లాజికల్ క్వెషన్స్‌ని ఎలా ఆన్సర్ చేయాలో తెలుసుకున్నాం. అంటే పిల్లలకు కనుక పండగల గురించి కానీ, మన పురాణాలు, కథలు చెప్పేటప్పుడు కానీ వాళ్ళకొచ్చే ఆహ్, క్వెషన్స్ ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా వాళ్ళకి సమాధానం చెప్పాలి అన్నది తెలుసుకున్నాం. ఎందుకంటే మనం కొన్ని లాజికల్ క్వెషన్స్‌కి ఆన్సర్స్ డిస్కస్ చేసుకున్నాం. సో, ఈరోజు ఆహ్, మనము కొత్త కాన్సెప్ట్ అంటే పూర్వకాలంలో టెంపుల్స్ అనే కాన్సెప్ట్ ఎందుకొచ్చింది? మెడిటేషన్ గానీ, పూజ గానీ, ఈ దేవుడు అనే కాన్సెప్ట్ అసలు ఎట్లా వచ్చింది? ఎందుకొచ్చింది? దాని ఉపయోగాలేంటి? ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలంటే, మనకెప్పుడైతే ఈ ఆన్సర్స్ తెలుస్తాయో, మనతో పాటు వాదించిన వాళ్ళు ఉంటారు కదా! దేవుడిని నమ్మని వాళ్ళు గానీ, ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడడానికి మనకొక అవకాశం అంతే. మనము నమ్ మనమందరం నమ్ముతాము, నమ్మము. అది ఎవరి ఆహ్, పర్సనల్ చాయిస్ అది. దేవుడిని నమ్మాలి, నమ్మొద్దు అని. కొంతమంది సైన్స్ నమ్ముతారు, కొంతమంది దేవుడిని నమ్ముతారు. మా ఇంట్లోనే మా మా హస్బెండ్ గాని, మా నాన్నగారు గాని దేవుడిని అస్సలు నమ్మరు. వాళ్ళు మంచి పనులు నమ్ముతారు. అదే ఒక పది మందికి సేవ చేయమండి ఫస్ట్ ఉంటారు. ఒక్కసారి కూడా తప్పు పనులు చేయరు. అధర్మ మార్గంలో ఎప్పుడూ ఉండరు. ఉన్న వాటిలన్నిట్లో కూడా ధర్మంగానే ఏదైనా పని చేయాలనుకుంటారు. మంచి పనులు చేయాలనుకుంటే సహాయం చేస్తారు. ఉన్నంతలో తోచినంత సహాయం చేస్తారు. అలా పనులు చేసిన వాళ్ళు దైవాన్ని నమ్మకపోయినా పర్లేదు. ఎందుకంటే వాళ్ళెప్పుడు ధర్మ మార్గంలో ఉన్నారు కాబట్టి, వాళ్ళు దైవాన్ని అసలు దండం పెట్టుకోకపోయినా, గుడికెళ్ళకపోయినా, ఏ రకమైన పూజ చేయకపోయినా ఎప్పుడూ వాళ్ళకి తప్పు జరగదు. ఎందుకంటే విశ్వం ఎప్పుడు కూడా మంచి చేసే వాళ్ళకి సహాయం చేస్తుంది. కాకపోతే కొందరుంటారు అటు ఇటు కాకుండా అధర్మ మార్గంలో ఉంటారు, కానీ దైవాన్ని నమ్మరు. అలాంటి వాళ్ళతోటి ప్రాబ్లమ్స్. వాళ్ళకి ప్రాబ్లమ్స్ తొలగాలి అంటే హ్మ్, మనం చెప్తే వాళ్ళు వినే ఇది కాదు. కాకపోతే మనం వాళ్ళెప్పుడైనా బాధపడుతూ మన దగ్గర వచ్చినప్పుడు మనం లాజికల్‌గా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయాలి అంటే కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ ఏంటి అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ ఇప్పుడంతా కూడా మన పురాణాల నుంచి తెచ్చుకున్నదే కాబట్టి కొంతమంది ఏమంటారు, పురాణాలన్నీ కథలే, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు అని అనుకుంటారు. సరే, ఒక్క నిమిషంకి మనము అదంతా కథే అని అనుకుందాం. ఆ కథ రాసేటప్పుడు స హ్మ్, వాళ్ళ ప్రకారం ఇది కథ అనుకున్నారనుకోండి ఒకవేళ. ఆహ్, రామాయణం గానీ, మహాభారతం గానీ కొంతమంది వాదిస్తారు. మొండిగా వాదిస్తారన్నమాట. ఇవి కథలు మాత్రమే అని. వాదించినప్పుడు కరెక్టే. మనము ఇప్పుడు ఆ ప్రెజెంట్ ప్లేసెస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కురుక్షేత్రం అంటే కురుక్షేత్రం ఉంది, అయోధ్య ఉంది, అన్నీ ఉన్నాయి. మనకు ప్రూవ్ చేయడానికి ఆ క్యారెక్టర్స్, ఆ ప్లేసెస్ అన్నీ ఉన్నాయి.
సో, మనము నమ్మినా వాళ్ళు నమ్మరు. అప్పుడు మనం ఏం చేయాలంటే కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ అనేది ఏంటి అని గుర్తు తెచ్చుకోవాలి. అయితే పాతకాలంలో, పురాణ కాలంలో లా అండ్ ఆర్డర్ ఇంత స్ట్రిక్ట్‌గా లేదు. అంటే రాజు ఉండేవాడు. రాజు చెప్పింది అందరూ పాటించేవారు. అందరూ హ్మ్, రమారమి అందరూ కూడా సరిగ్గానే చెప్పిన మాటలన్నీ వినేవారు. ఎప్పుడు? ఏదో కొంతమంది ఇప్పుడు దొంగలు, ఆహ్, వీళ్ళు వాళ్ళు అట్లాంటి పెద్ద ఒక కేటగిరీ ఉండేది. వాళ్ళు బాగా బ బందిపోట్లు అట్లా ఉండేవారు. ఆ కేటగిరీ ఉండేది. వా వాళ్ళని శిక్షణ పడేది. జనరల్ పబ్లిక్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరి పనులు ఏ వృత్తుల్లో ఉంటే ఆ వృత్తుల్లో పనులు చేసుకునే వాళ్ళుంటారో, వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి, ధర్మంగా ఉండాలంటే ఎవరు హ్మ్, ఆహ్, హ్మ్, ఎప్పుడు గూడా కంట వెంట ఎవరో ఒకళ్ళు ఉండి చూస్తూ ఉండాలి కదా! ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక ఒక మన్ ఒక నేనే ఉన్నాననుకోండి. నేను ఒక ఒక షాప్‌లోకెళ్ళాను. ఒక షాప్‌లోకెళ్ళినప్పుడు హ్మ్, ఒక చిన్న ఐటెమ్ తీసేసుకున్నా. దొంగతనం చేశాను. ఒక చిన్న ఐటెమ్, ఒక పెన్సిలో, లేకపోతే ఒక ఇరేజరో, లేకపోతే ఒక షార్ప్‌నరో ఏదో చిన్నది దొంగతనం చేశా. ఎవ్వరికీ తెలియలే. అసలు నా చుట్టుపక్క వాళ్ళకి తెలియలే. నాతో పాటొచ్చిన మా అమ్మ, నాన్నకి తెలియలేదు. పక్క వాళ్ళకి ఎవ్వరికీ తెలియలేదు. షాప్ కీపర్‌కి తెలియలేదు. షాప్‌లో అతనికి తెలియలేదు. మొత్తానికి నేను సక్సెస్‌ఫుల్‌గా ఆ షార్ప్‌నర్‌ని తీసుకొనొచ్చేసా. చిన్న షార్ప్‌నర్‌ని తీసుకొనొచ్చేసా. ఎత్తుకొనొచ్చేసా. దొంగతనం చేశా. ఆ చిన్న షార్ప్‌నర్‌కి పోలీస్ రిపోర్ట్ ఇస్తారా ఎవరైనా? లేకపోతే పోలీసులు ఎక్స్‌పెక్ట్ చేస్త మనం పోలీస్‌ని ఎక్స్‌పెక్ట్ చేస్తామా? ఏమంటాం మనం? ఆ చిన్నదేగా అంటాం. ఒకవేళ, ఒకవేళ మనకు షాప్ కీపర్ ఆహ్, ఆహ్, షాప్‌లో పనిచేసే అతను మనం పట్టుకున్నా, ఆ చిన్నదేగా దీనికేనా పోలీస్? ఎందుకంటే పోలీస్‌ని పిలిస్తే ప్రతిదానికి ఏమవుతాయి డబ్బులు. అంటే హ్మ్, పని వేస్ట్ గదా! వాళ్ళున్నది ఇంపార్టెంట్ పనులు చేయడానికే. అలానే పాతకాలంలో రాజులు వాళ్ళ సైన్యం ఉంది రాజ్యాన్ని కాపాడడానికి పెద్ద పెద్ద బందిపోట్లు, ఈ డాకులు ఉంటారు కదా! వచ్చి అంత హ్మ్, అతలాకుతలం చేస్తారు రాజ్యాన్ని. వాళ్ళ నుంచి రక్షించడానికి మాత్రమే. చిన్న చిన్నవన్నీ గూడా హ్మ్, మనం ఇప్పుడు నా మనసు మంచిదయ్యుంటే నేను షార్ప్‌నర్ దొంగిలించేదాన్ని గాదు. కానీ నా మనసు మంచిగా ఉండాలంటే ఒక రకమైన భయముండాలి నాకు. ఎవరి పట్లైనా భయముండాలి. ఆ! ఎలాగో పోలీస్ కంప్లెయింట్ ఇవ్వరుగా అంటే ఏం చేస్తాం? ఆ దొంగతనం చేయడానికి ఆశొస్తది. ఎందుకంటే మనమందరం భౌతికంలో ఉన్నాము. న నా దగ్గర లేనిది కావాలి అని. అంటే అక్కడ ఉద్దేశం ఇప్పుడు నేనొక చిన్న పిల్లననుకోండి, ఎనిమిదేళ్ల పిల్లని, ఆ అమ్మాయికి షార్ప్‌నర్ కంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏముంటది? అందరికీ చూపించుకోవాలి. తన దగ్గర లేదు. వాళ్ళ నాన్నని అడిగితే కొని కొనిస్ కొనియమంటే కొనీయలేదు. అప్పుడేం చేస్తా ఆ పిల్లకి ఆశ ఉందనుకోండి, ఒక షార్ప్‌నర్ దొంగతనం చేసింది. ఓకే. ఎందుకంటే చాలా ఉంది తనకి చూస్ చూపించుకోవాలని, ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళాలని, అన్నీ చేయాలని ఉంది.
అయితే చూపించుకోవాలనున్నప్పుడు ఆహ్, హ్మ్, ఆ పని చేసింది. ఏదో ఆశతో. అలానే కానీ మన ఆశని కంట్రోల్ చేసుకోవడం మనం నేర్చుకోవాలి. చిన్న పిల్లకి ఏం తెలుసు అంటాం. కానీ అదే వయసు మనం నేర్పించడానికి. అలానే పెద్దవాళ్ళు అలాంటి తప్పు చేశారనుకోండి ఏదో ఆశతో, లేకపోతే అవసరానికో ఏదో తప్పు చేశారు. చెయ్యాలి అని అనిపించిందనుకోండి, వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఎట్లా? ఒక భయము అనేది ఉండాలి. అందుకనే మనం ఈ ఈ ఎలాంటి క్యారెక్టర్స్‌ని సృష్టించామంటే, మనము ప్రతి ఒక్క ప్రతి ఒక్క సిట్యుయేషన్‌కి ఒక దేవుడిని పెట్టాం. అంటే మృత్యు వచ్చినా దేవుడు అంటాం. మృత్యుదేవుడు అంటాం. ఆహ్, మృత్యు దేవత అంటాం. యమధర్మరాజుని పెట్టాం. చిత్రగుప్తుడు, చిత్తగుప్తుడు. ర- కొన్ని కొన్ని సార్లు చిత్రగుప్తుడు అంటారు. కొన్ని కొన్ని సార్లు చిత్తగుప్తుడు అంటారు. అంటే చిత్తాలు రాసే గుప్తుడు. గుప్తంగా చిత్తాలు రాస్తాడు. ఆ షార్ప్‌నర్ దొంగిలించామని ఎవ్వరికీ తెలియకపోయినా చిత్తగుప్తు- చిత్తగుప్తుడికి తెలుసు. అంటే ఏంటి? నీకొక కర్మొస్తుంది. నువ్వు చేసింది తప్పు. నీకొక కర్మొస్తుంది. అని ఒక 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 రాసిపెట్టుంటారంతే. ఆహ్, దానికి పదె- పదింతల కర్మొస్తుంది అని. ఆహ్, హ్మ్. అట్లా మనము మన మన పురాణాల్లో ఇవన్నీ రాసిపెట్టున్నారు. యమధర్మరాజు, నరకము, స్వర్గము అన్నీ రాసిపెట్టున్నారు. ఎందుకు అంటే ఆ భయమనేది లేకపోతే ఎవరికిష్టం వచ్చినట్టు వాళ్ళు జేస్తారు. ఏ పనులైనా వాళ్ళకిష్టం వచ్చినట్టు చేస్తారు. ఒక పద్ధతి ఉండదు. ఇంతమందిని గవర్నమెంట్ ఎట్లా కంట్రోల్ చేస్తది? ఏదైనా మనలో ధర్మం ఉండాలి. ఆ ధర్మాన్ని పెంచాలి అంటే కథల రూపంలో చెప్పాలి. ఎన్ని రకరకాల కథలు చెప్పారు. అండ్ పూర్వకాలంలో గురువులు పిల్లల్ని తీసుకెళ్ళి అంటే రాజపిల్లల్ని యు- యుద్ధం నేర్పించడానికి అవన్నీ గురువులు చేసేవారు. చాలా మ- ఆహ్, కఠినంగా వాళ్ళని ఆహ్, హాస్టల్‌లో లాగా తీసుకెళ్ళి మంచి ట్రైనింగ్ ఇచ్చేవారు. మెడిటేషన్ జెప్పించేవారు. ఆహ్, ఆరోగ్యకరమైన ఫుడ్ ఇచ్చేవారు. అంటే అన్ని రకరకాలుగా తిన్- ఆహ్, ఆహ్, వ్యసనాలకు అలవాటు పడకుండా మంచి పద్ధతిగా నేర్పించారు. అండ్ అన్నిటికంటే ముఖ్యం మీరు పురాణాలు చూస్తే మన గురువులందరూ కూడా ఆహ్, ఎక్కువ కథలు చెప్పేవారు పిల్లలకి. కథల ద్వారానే ధర్మాన్ని ప్రచారం చేసేవారు. అంటే ధర్మాన్ని చెప్పేవారు. ఇట్లా చేస్తే ఇది తప్పవుతుంది. ఇది మంచిది. ఇది చెడ్డ. ఇలా కాదు. ఇది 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 శాపము. ఇది పుణ్యము. ఇది పాపము అని ఇలా చేస్తే శపించాడు. అట్లాంటివన్నీ కూడా కథల రూపంలోనే చెప్పేవారు. ఆ కథలు వాళ్ళకే కాకుండా పెద్దవాళ్ళందరికీ కూడా స్ప్రెడ్ అవ్వాలంటే మనకి పెద్ద పెద్ద ఆహ్, లాజికల్ బుక్స్ కావాలి. అందుకనే రామాయణాన్ని, మహాభారతాన్ని, భగవద్గీతని అన్నిటిని కూడా మన ఉపయోగం కోసం, మన కోసం వాళ్ళు కష్టపడి రాసిన గ్రంథాలనుకోండి. మనం ఎట్లా మన జీవితాన్ని గడిపి- మీరు రామాయణం బుక్ అనుకోండి. మీరు రామాయణం హ్మ్, దేవుడిచ్చిన ఆహ్, ర- దేవుడి గురించి చరిత్ర అనుకోండి. ఏదైనా అనుకోండి. గానీ దాని వల్ల ఉపయోగం ఉందా? లేదా?
మనం అక్కడితో ఎండ్ చేసుకోవాలి. అంటే ఏంటంటే వా వాదించడానికి కూడా వాళ్ళకి చెప్పడానికి the that is the reason. Whole concept of ఆహ్, ధర్మము ఎట్లా ఎట్లా చెప్పాలో, అందరి మధ్యలో ఎట్లా పంపించాలో అన్నది రీజన్. దానికి ఇలా క్యారెక్టర్స్‌ని క్రియేట్ చేయడం గానీ, లేకపోతే ఇలా కథలు చెప్పడం గానీ అనుకోండి. సో, ఇప్పుడు ఇంకో కాన్సెప్ట్ మన పురాణాల్లో ఉన్న ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే న్యాయదేవత, ధర్మదేవత. ఈ రెండు కాన్సెప్ట్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అయినవి. న్యాయదేవత అంటే హ్మ్, చట్టం. అంటే రూల్స్, లాస్ మనందరికీ చెప్పినట్టు అన్నీ హ్మ్, పాటించాలి. మన మన మనందరం ఫిజికల్‌గా ఇప్పుడు ఒకళ్ళని నేనెళ్లి చంపాననుకోండి, న్యాయదేవత అంటే న్యాయం, చట్టం నా కట్టుబడి ఉంటా ఉంటే నన్ను కూడా జైల్‌లో వేస్తారు. నన్ను కూడా ఆహ్, ఆహ్, శిక్షిస్తారు. కానీ కొన్ని ఎస్కేప్ అయిపోతాం. మనం ఎవ్వరికీ తెలియకుండా ఎస్కేప్ అయిపోయామని మనం అనుకుంటాం. ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పినట్టు షార్ప్‌నర్, షార్ప్‌నర్ నేను దొంగిలించాను. దొంగిలించినప్పుడు హ్మ్, ఏ ఏమవుతుంది? ఎవ్వరు చూడలేదు. ఎవ్వరు పట్టుకోలేదు. ఎవ్వరికీ తెలీదు. నాకు, ఆ భగవంతుడికి, ఆ విశ్వానికే తెలుసు నేను షార్ప్‌నర్ దొంగిలించానని. అప్పుడేమవుతుంది? నా దగ్గరున్న నాలుగు పెన్సిల్లు పోతాయి. అప్పుడు నేనే తెలుసుకుంటా. నేను షార్ప్‌నర్ దొంగిలించా కాబట్టి ఇది పోయింది అని. అది ఎవరు చేస్తున్నారు? ధర్మదేవత చేస్తుంది. ఈ న్యాయదేవత, ధర్మదేవత ఇద్దరు అక్క చెల్లెళ్ళు. న్యాయదేవత మన హ్మ్, న్యాయదేవత కళ్ళల్లో నుంచి మనం తప్పించుకున్నా, ధర్మదేవత కళ్ళల్లో నుంచి మనం తప్పించుకోలేము. ఆ కర్మ అనుభవించాల్సిందే. అందుకనే మీరు చూస్తారు, ఎవరైనా మోసం చేసి డబ్బులు సంపాదించారనుకోండి, వాళ్ళు అనుభవించాల్సిందంతా కూడా అనుభవిస్తారు. అసలు ఎప్పటికైనా వాళ్ళు గాని, వాళ్ళ పిల్లలు గాని నరకయాతన పడతారు. ఒకళ్ళని ఏడిపిచ్చి రూపాయి తీసుకున్నారనుకోండి, వాళ్ళ ఏడుపు, వాళ్ళ వాళ్ళ దుఃఖము హ్మ్, బాగా గట్టిగా తగులుతది. చాలా తగులుతది. వాళ్ళు ఆ రూపాయితో ఆ రోజు సుఖపడుండొచ్చు. మర్నాడు వాళ్ళ పిల్లలకి, వాళ్ళకిష్టమైన వాళ్ళకి ఇబ్బంది అయ్యుండొచ్చు, లేకపోతే ఏదో ఒకటి అయ్యుండొచ్చు. సో, అందుకనే మనం ఎప్పుడు కూడా ప్రతి క్లాస్‌లో చెప్పేదేంటంటే ధర్మ మార్గంలో ఉండాలి. ఆహ్, ఎప్పుడైతే ధర్మ మార్గంలో ఉంటామో సగం కర్మలు మనం అక్కడే తొలగించుకుంటాం. ధర్మ మార్గం అంత ఈజీ కాదు. ప్రతిరోజు భౌతికంలో ఉన్నప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. కాకపోతే ఈ కాన్సెప్ట్స్ అన్నీ మనకెట్లా తెలుస్తాయి? హ్మ్. కథ చెప్తేనే కదా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఒక షార్ప్‌నర్ కథ చెప్పాను. నా కథ అని చెప్పి చెప్పాను. అప్పుడే కదా తెలుస్తుంది వేరే వాళ్ళకి. అట్లానే కథల రూపంలో ఈ పంచతంత్రాలు గాని, లేకపోతే మన పాత కథలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఇట్లాంటి కథలే ఉంటాయి. మారల్ వాల్యూస్ ఇచ్చే కథలు. సో, ఇవన్నీ రావడానికి రీజన్ కూడా అదే. ఎందుకంటే ఈ ఈ నాలెడ్జ్‌ని అంటే మంచిని మనం స్ప్రెడ్ చేయాలి. అదే దైవం రూపంలో చెప్తున్నాం అనుకోండి, దైవం ఇలా వచ్చాడు, ఇన్ని ఇన్ని రూపాల్లో వచ్చాడు, హ్మ్, విష్ణుమూర్తి ఇన్ని అవతారాలు ఎత్తాడు అని మనం ఎప్పుడైతే చెప్తామో, అది ఒక తెలియని కాన్సెప్ట్ అనమాట. అంటే ఏంటంటే మనం చూడలేం గదా! ఇప్పుడు నేను చెప్పాననుకోండి, నేను వానదేవుడిని.
నేను చెప్తున్నాను రేపు వర్షం పడతది అని నేను చెప్తాను ఒక మాట. అన్నప్పుడు ఏమవుతది? రేపు వర్షం పడలేదనుకోండి, అందరొచ్చి నన్ను అడుగుతారు. నువ్వు వానదేవుడు అన్నావుగా, నువ్వెందుకు వర్షం పడుతుందన్నావు, వర్షం ఏం పడలేదు, నువ్వు దేవుడు కాదు, ఏమీ కాదు అని. అదే నేను వానదేవుడిని పూజ చేస్తున్నా, యజ్ఞం చేస్తున్నా, వర్షాలు పడాలి అని అంటే అదొక నమ్మకం, అదొక ప్రాసెస్, ఒక మేనిఫెస్టేషన్ అనమాట. అంటే ఏంటి? ఒక దేవుడున్నాడు, నేను నమ్ముతున్నాను, వర్షం పడతది. ఎప్పుడైతే మనం పాజిటివ్‌గా థింక్ చేస్తామో, అందరము ఇప్పుడు దేవుడు అన్నప్పుడు గుడికెళ్ళిన వాళ్ళందరూ నమ్మకంతో వెళ్తారు. అంటే ఏంటి? అందరూ పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేసినప్పుడు ఏమవుతుంది? ఆ ఎనర్జీ అంతా పాజిటివిటీగా మారుతుంది. అందుకనే దేవుడు అనే కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్‌లో. మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడిని, దేవుడు ఒక పవర్, మనకంటే ఎక్కువ ఉన్న ఒక పవర్ మనని ఎప్పుడూ చూస్తూ ఉంది, ఎప్పుడూ కూడా మనని కాపాడుతూ ఉంది. నేను ఎప్పుడూ అనుకోలే లైఫ్‌లో మెడిటేషన్‌లోకి వస్తానని, ఇట్లా చెప్తానని, క్లాసెస్ తీసుకుంటానని ఎప్పుడూ అనుకోలే. ప్రణాళికలో ఉంది అంతే. అది ఎందుకొచ్చాను, ఎలా వచ్చాను అనేది నాకు అదంతా ఆలోచిస్తే నాకే వింతగా ఉంటది. నేనేనా చెప్పేది అని అనిపిస్తది. సో, అలాగా మీ లైఫ్‌లో కూడా ఒక ప్రణాళిక ఉంటది. ఎందుకొచ్చారో ఏంటో మనకు తెలీదు. కానీ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఎప్పుడైతే మనకున్నంతలో తోచినంత సహాయం చేసుకుంటూ వెళ్తున్నామో, మీరు దేవుడిని నమ్మకపోయినా పర్లేదు. ఆ స్టేజ్ దాట దాటిపోయి దేవుడిని నమ్మకపోయినా పర్లేదు. మంచి చేసుకుంటూ పోండి. మీకు ఎప్పుడూ అన్యాయం జరగదు. కంపల్సరీగా మంచే జరుగుతుంది. అప్పుడు ఇమీడియట్‌గా మనకి క్వెషన్స్ వస్తాయి. మీకు అన్యాయం జరగదంటే ఇమీడియట్‌గా క్వెషన్స్. నేను చీమకి హ్మ్, ఆహ్, ద్రోహం చేయలేదు, దోమకి ద్రోహం చేయలేదు, వీళ్ళకి ద్రోహం చేయలేదు, వాళ్ళకి ద్రోహం చేయలేదు. అయినా నాకు ఆస్తులు లేవు. వాళ్ళంతమందిని ఏడ్పించుకు తిన్నారు. వాళ్ళకి వాళ్ళు ఎంత సంపాదించుకొనున్నారో, పది కార్లు కొన్నారు, పది మిద్దెలు కొన్నారు. ఇవి అన్నీ డైలాగులొస్తాయి. మనము ధర్మ మార్గంలో ఉన్నప్పుడు కొంచెం కష్టంగానే ఉంటది ఇందాక చెప్పినప్పుడు. ఇంకోసారి ఏమనిపిస్తుంటది, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ఎంత న్యాయంగా చేస్తున్నాము, మనకు తక్కువ వచ్చినాయి డబ్బులు అని అనుకుంటాం. కానీ మనవి మనము గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఎన్నో జన్మలుగా ఏవో కర్మలు చేసుకుంటూ వచ్చాం. అందుకనే మానవ జన్మెత్తాం. మానవ జన్మెత్తామంటే కర్మలు తీర్చుకుంటున్నాం. సో, ఈ జన్మలో కొంచెం కష్టంగా ఉన్నా కొన్ని కర్మలు తీర్చేసుకుంటున్నాం అనుకోండి, కొంచెం కష్టంగా ఉన్నా. అండ్ ఇంకోటి, అధర్మంతో సంపాదించిన రూపాయి కూడా ఎప్పుడూ ఎవ్వరికీ వంట పట్టదు. మనకి చూడ్డానికి వాళ్ళు ఎంతో సుఖంగా ఉన్నారు అని అనుకుంటాం కా- కానీ లోపల ఏం జరుగుతుందో, వాళ్ళ ఇంట్లోపల ఏం జరుగుతుందో, వాళ్ళు ఎట్లా కొట్-, కొట్టుకుంటున్నారా, వాళ్ళ పిల్లలకు ఆరోగ్యం ఎలా ఉంది, చదువు ఎలా ఉంది, అవి ఏవి మనకి తెలియదు. సో వాళ్ళు పడే బాధలు వాళ్ళకు ఉంటాయి. మనం బయట నుంచి చూసి ఫేస్బుక్లో పిక్చర్లు చూసి వాళ్ళు వెకేషన్కి వెళ్ళారు, వాళ్ళు ఇక్కడ తిరగడానికి వెళ్ళారు, ఫ్లైట్లో వెళ్ళారు, పది చీరలు కొనుక్కున్నారు, ఇరవై నగ నగలు వేసుకున్నారు అనుకుని అవే చూస్తాం. కానీ లోపల ఏం జరుగుతుందో మనకి తెలియదు. అండ్ ఇంకోటి, విశ్వానికి బ్యాలెన్స్ చేసే శక్తి ఉంది. ఎవరైనా రూపాయి అధర్మంలో సంపాదించారనుకోండి, దానికి తగ్గట్టే రూపాయికి రూపాయి పోతుంది అంతే. అది పోతుంది. ఇంక, ఇంక, ఇంక దానికి క్వశ్చన్సే లేవు.
నేను ఇంటర్మీడియేట్‌లో ఉన్నప్పుడు, ఇది ఒక ఇరవై, ముప్పై ఏళ్ల కిందట. ఇంటర్మీడియేట్‌లో ఉన్నప్పుడు ఆహ్, నేను ఆహ్, ఒకరోజు హాల్ టికెట్ కోసము, అప్పుడు ఎగ్జామ్స్‌కి హాల్ టికెట్ ప్రాసెస్ అంతా ఉంటుంది గదా! హాల్ టికెట్‌కెళ్ళినప్పుడు, ఇది నిజంగా జరిగింది. హాల్ టికెట్‌కెళ్ళినప్పుడు నాకొక పర్స్ దొరికింది. ఆ పర్స్‌లో వంద రూపాయలున్నాయి. ఎవరిదో పర్స్ నాకు తెలీదు. అయితే ఆ పర్స్ చూసాను, అందులో వంద రూపాయలున్నాయి. ఆ వంద రూపాయలు అక్కడ ఎవరినో అడిగాను. ఇది మీ పర్సా? మీ పర్సా? అని అడిగాను. ఎవరు మాట్లాడలేదు. కాదు అన్నారు. అప్పుడు నేనేం చేయాలి? బాధ్యతగా ఉన్నప్పుడు అది నాది కాదు. ఆ వంద రూపాయలు నేను ప్రిన్సిపల్‌కి ఆఫీస్‌లో, మా ఆఫీస్ రూమ్‌లో ఇచ్చేయాలి. లేకపోతే ఎవరో ఒకరికి దానం చేసి ఉండేయాల్సింది. నాది కాదు అని. నేనేం చేశాను, వంద రూపాయలు వచ్చినాయి కదా అని ఎళ్లి చాక్లెట్ కొనుక్కున్నాను. ఒక చిప్స్ ప్యాకెట్ కొనుక్కున్నాను. ఒక కూల్ డ్రింక్ కొనుక్కున్నాను. ఇంకేవో కొన్ని సామాన్లు కొనుక్కున్నాను. ఎ ఎంజాయ్ చేయడానికి. ఆ వంద నాది కాదు కదా! ఫ్రీగొచ్చింది కదా అనుకున్నా. అప్పుడు అంత జ్ఞానం లేదు. మీరు నమ్మరు మాస్టర్స్, నాకు ఒక కరెక్ట్, కరెక్ట్ ఒక వన్ వీక్‌లో మా అమ్మ బస్‌లో వెళ్తుంటే, ఏది నా నా ఆహ్, ఎగ్జామ్ ఫీస్, ఎగ్జామ్ కాదు. ఆహ్, కాలేజ్ ఫీస్ కట్టడానికి పదివేలు పెట్టుకొని వెళ్తుంది. ఆహ్, ఆహ్, కాలేజ్ ఫీస్ కట్టడానికి. వెళ్తున్నప్పుడు బస్‌లో పదివేలు ఎవరో కొట్టేశారు. అయితే అప్పుడు నాకు అర్థమైంది. నేను వంద రూపాయలు తీస్తే నాకు పదివేలు పోయినాయి. అంటే ఇది నిజంగా నాకు జరిగిన విషయం. నా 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 లైఫ్‌లో హ్మ్, నైంటీ సెవెన్‌లో జరిగిన విషయం ఇది. సో, అప్పటినుంచి నాకు బాగా తెలుసు. ఏంటంటే డబ్బులు ఒక్కల్ ఒక్క ఒక్కలివి ఒక రూపాయి తీసుంటే దానికి తగ్గట్టే డబ్బులు పోతాయి మనకి. సో, కర్మ అనేది ఒక్కొక్కసారి ఇమ్మీడియేట్‌గా వస్ అది ఆ టైంలో నాకు ఇమ్మీడియేట్‌గా వచ్చింది కాబట్టి నాకు అర్థమైపోయింది. నాకు తెలిసింది. ఓకే. ఇమ్మీడియేట్‌గా వచ్చింది. నేను చేసిన కర్మ నేను చూసేసుకున్నా. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఆ కర్మ లేట్ అవుతది. ఇప్పుడు ఎవరైనా అధర్మంగా సంపాదించారనుకోండి, ఇవాళ చ అధర్మంగా ద సంపాదిస్తే పదేళ్ల తర్వాత అవ్వచ్చు. ఆయనకి ఏవో రకరకాల జబ్బులు రావచ్చు పదేళ్ల తర్వాత. అది మనకు తెలీదు. కానీ తప్పకుండా యూనివర్స్ బ్యాలెన్స్ చేస్తది. ఒక తప్పు చేస్తే దానికి బ్యాలెన్స్, ఆ శిక్షణ పొందాలి మనం. సో, నాకెప్పుడైతే పదివేలు పోయినాయో, మా అమ్మ అమ్మ డబ్బులు నా ఫీజు కట్టడానికెళ్ళినప్పుడు మా మా అమ్మ డబ్బులు పోయినాయి. పదివేలు అంటే చాలా ఎక్కువ డబ్బులు. అంటే మంచి కాలేజీలలో చదివి ఆహ్, డబ్బులు క కట్టాలని సేవ్ చేసుకొని అంతా వెళ్ళినప్పుడు పదివేలు అప్పుడు ఆహ్, పోయాయంటే చాలా బాధపడ్డాం. అందరం ఇల్లం ఇంట్లో అందరం బాధపడ్డాం. ఏం చేస్తాం ఇంకా? పోయినాయి. సో, ఆ బాధ అనేది చూసినప్పుడు నాకు ఆ రోజు అనిపించింది. ఆహా! నేను అట్లా చేశా కాబట్టి ఇమ్మీడియేట్‌గా నాకు చూపించాడు. దాని తర్వాత నేను శిక్షణ పొందలేదనుకోండి, అయినా అలాంటి తప్పులే చేస్తున్నాననుకోండి, ఇక పోకుండా ఎందుకుంటే డబుల్ పోతాయి. ఈసారి మూడు మూడు మూడొంతులు పోతాయి. నాలుగొంతులు, పదొంతులు పోతాయి డబ్బులు.
సో, ఎప్పుడైతే మనం శిక్షణ నేర్చుకుంటామో ఆ కర్మ మనకి తీరిపోతుంది. ఆహ్, ఎందుకంటే మనం ఇంకా దాని తర్వాత ఎప్పుడు తప్పులు చేయం. అమ్మో! ఒక రూపాయి తీస్తే ఎవరిదైనా పది పోతాయి అని తెలిసినప్పుడు రూపాయి తీయాలనే ఆలోచన కూడా రాదు. తప్పు అని మన మనసులో ధర్మం చెప్తూ ఉంటుంది. సో, ఇవన్నీ చెయ్యాలంటే నేను చెప్పాననుకోండి, నేను రాజుని, మీరందరూ ఇట్లా చేయాలంటే రాజున్నంత వరకు చేస్తారు, తర్వాత చేయరు. అందుకనే దైవం అనే కాన్సెప్ట్ అనేది బాగా వచ్చింది. ఎందుకంటే దైవాన్ని నమ్మినప్పుడు భయపడతాం మనం. అమ్మో! లేదు ఇలాంటి తప్పులు చేయకూడదు. అంటే ఒక విధంగా ఒక విధంగా మంచి పనులు చేస్తున్నామనమాట. ఆహ్, హ్మ్. సాయిబాబా బుక్‌లో చెప్తాడు. మనము ఆహ్, ఏమి చేయకపోయినా ఒక ఆకలిగా ఉన్న కుక్కకి కొన్ని మెతుకులు పెట్టినా గూడా, కొంచెం అన్నం పెట్టినా కూడా మీకెంతో పుణ్యం వస్తది అని. యానిమల్స్‌కన్నిటికి, జంతువులన్నిటికీ హ్మ్, బాబా పెట్టేవాడు. బుక్ హ్మ్, బుక్‌లో చదివితే మనం బుక్కులు చదివితే అందులో ఎన్నో చేస్తాం. ఎన్ని సార్లు మనం బుక్కులు చదువుతాము, పారాయణలాగా చదువుతాము, మొక్కుకొని చదువుతాము, వారం రోజుల్లో ఫినిష్ చేయాలని. ఎప్పుడైనా మనము బాబా చెప్పిన తత్వాన్ని నేర్చుకునే ప్రయత్నం చేశామా? ఎన్ని సార్లు మనం వెళ్ళి ఆహ్, బుక్ చదివిన తర్వాత, అరే! బుక్కులో చదివాము, కుక్కకు కూడా బాబా పెట్టమన్నాడు అని ఎన్ని సార్లు మనం వెళ్ళి కుక్కకి అన్నం పెట్టొచ్చాం బుక్ చదివిన తర్వాత? ఆ కుక్కలు పాపం బయట అట్లనే తిరుగుతుంటాయి, అరుస్తుంటాయి. వాటికి ఫుడ్ పెట్టేవాళ్ళుండరు, ఏమీ ఉండదు. అట్లా పాపం తిరుగుతా ఉంటాయి. ఆవులైతే కొన్ని రోడ్డు మీద పేపర్లు కూడా తింటుంటాయి ఆకలికి తట్టుకోలేక పాపం. అంత అంత ఇదిగా చ మనం మనం తయారయ్యాం. హ్మ్. ఎప్పుడైనా ఎండలు మండిపోతుంటే ఒక గిన్నెలో నీళ్లు పెడదాము పిట్టలకైనా, దేనికైనా అని అనుకున్నామా? ఆలోచనొచ్చిందా? లేదు. ఎప్పుడు నాకు కావాలి, నాకు కావాలి, నేను తినాలి, మా పిల్లలు తినాలి, నా భర్త తినాలి, మా అందరూ తినాలి, నేను పెళ్లి చేస్తే ఒక మా ఇంట్లో పెళ్ళైనా, ఈవెంట్ అయినా వంద రకాల ఫుడ్ పెట్టాలి. ఇవే అనుకున్నాం కాబ కానీ తత్వాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయలేదు ఎప్పుడు మనం. సో, అందుకని మాస్టర్స్ మనం గుర్తుంచుకోవాల్సిందంటే దైవం కాన్సెప్ట్ వచ్చినప్పుడు మీరు దైవాన్ని ఫాలో దైవాన్ని నమ్మకపోయినా, ఫాలో అవ్వకపోయినా పర్లేదు. కానీ దైవం చెప్పే తత్వాన్ని మాత్రం ఫాలో అవ్వండి. మీరు రెండు చేతులు దండం పెట్టుకొని ఆహ్, కలిపి దండం పెట్టాల్సిన అవసరం లేదు. కానీ అమ్మవారు చెప్పిన అన్ని మంచి లక్షణాలు, ఆహ్, శివుడు చెప్పిన లక్షణాలు, విష్ణుమూర్తి చెప్పిన లక్షణాలు, ఆయన ప్రతి అవతారంలో ఏం పాటించారు, ఏం స్ప్రెడ్ చేయడానికి ట్రై చేశారు, అవన్నీ చేసుకుంటే చాలు. మీరు దండం పెట్టాల్సిన అవసరం లేదు, గుడికెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు చెప్పే మంచి పనులు చేస్తే మాత్రం తప్పకుండా దైవం మీతోడే ఉంటుంది. మీ కర్మలన్నీ తొలగిపోతాయి. అందుకనే ముందు క్లాస్‌లో నేను చెప్పినట్టు జ్యోతిష్య శాస్త్రం అది కరెక్టా తప్పా అని చెప్పే అంత దాన్ని కాదు నేను. కానీ మంచి పనులు చేస్తే మాత్రం తప్పక మంచి జరుగుతుంది. మీకు, మీకు మీ పిల్లలకి అందరికీ మంచి జరుగుతుంది. ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది అని నమ్ నమ్మే మనిషిని నేను. ఎప్పుడైనా సరే మంచి చేయండి, ధర్మ మార్గంలో ముందుకెళ్ళండి, తప్పక మంచి జరుగుతుంది. ఇది కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ మాస్టర్స్.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే టెంపుల్స్. టెంపుల్స్ ఎందుకు కట్టారు? అయితే పూర్వకాలంలో ఇప్పుడు ఆహ్, ఇప్పటిలాగా ఇన్‌స్టాగ్రామ్‌లు, ఫేస్‌బుక్‌లు, యూట్యూబ్‌లు, టీవీలు ఏమీ లేవు. ఆహ్, ఛానెల్సు ఇవన్నీ రకరకాల ఛానెల్స్. ఈ ఛానెల్ బాలేదంటే ఇంకో ఛానెల్ తిప్పుకుంటాం. ఖాళీగా కూర్చున్నామంటే ఫోన్‌లో ఇటు, అటు, అటు, ఇటు స్వాప్ చేస్తా ఉంటాం. ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది ఆన్‌లైన్‌లో. ట బోరే కొట్టదు. ఒక ఫోను, ఒక టీవీ ఒక ఇ- ఇంట్లో ఇచ్చారనుకోండి, ఒక ఇంట్లో ఉన్నారు. కావాల్సిన తినడానికి సామాన్లున్నాయనుకోండి, మీరు ఇంటి బయటికెళ్ళాల్సిన అవసరమే లేదు. అంత చక్కగా ఎవ్వరు రాకపోయినా ప్రపంచంతో సంబంధం లేకుండా మనం సినిమాలు చూస్తూ ఒక పదేళ్లైనా అట్లా ఉండేయొచ్చు. అట్లాంటి, అట్లాంటి జనరేషన్‌లో ఉన్నాం మనం. ఎండలు ఎండకు ఎండ చూడాల్సిన అవసరం కూడా లేదు. బయటికి పోవాల్సిన అవసరమే లేదు. బయట ఏదైనా కానివ్వండి, మనకు ఒక మంచి ఇల్లు ఉంది, ఫుడ్ ఉంది, ఒక టీవీ ఉంది, చూడ్డానికి ఛానెల్స్ ఉన్నాయంటే బోర్ అనేదే కొట్టదు మనకి. ఆ స్టేజ్‌కొచ్చేసాం. పాతకాలంలో ఏమున్నాయి మరి? ఆరింటికల్లా చీకటి పడి ఎనిమిదింటికల్లా చీకటి పడేదనుకోండి పోనీ. ఎనిమిదింటికల్లా చీకటి పడాలంటే మరి ఈవెంట్స్ ఏం చేయాలి? అంటే గుడి అనేది ఏమైపోయిందంటే అదొక ప్రాసెస్ అయిపోయింది. ఏంటంటే గుడికెళ్ళాలనుకోండి, చక్కగా స్నానం చేయాలి. ఒక ఈవెంట్ అనమాట. మనం ప్రసాదం తయారు చేసుకోవాలి, మంచి బట్టలు కట్టుకోవాలి. ఆ ప్రసాదంలో రకరకాల పప్పులు అన్నీ వేస్తారు. పులిహోర కూడా ఎందుకు చేస్తారంటే ఫస్ట్ ఆహ్, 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 మనం పులిహోరలో అప్పుడు హ్మ్, లాస్ట్ అంటే <smacks lips> పాతకాలంలో చక్కగా అన్ని రకాల పప్పులు, పల్లీలు, జీడిపప్పులు, నువ్వులు, హ్మ్, కొంతమంది బొబ్బర్లతో చేసేవారు పులిహోర. రకరకాలుగా చేసేవారు. ఏంటంటే హెల్తీ ఫుడ్ అంతా అందులో ఏసారు. అన్ని, అన్ని రకాల నట్స్ అన్నీ ఏసారనమాట అందులో. అది ఆహ్, అది ఒక మంచి ఫుడ్. అవన్నీ తయారు చేసుకొని వెళ్ళేవారు గుడికి. వెళ్ళి అందరికీ పంచేవారు. ప్రసాదాన్ని పంచేవారు. అంటే ఏంటి? మంచి పని చేస్తున్నట్టు కదా! మామూలుగా ఇంట్లో ఉంటే పోయి ప్రసాదం మ- మనం పంచుతామా ఎవరికైనా ఏదైనా ఫుడ్డు? ఏం పంచము. గుడికెళ్తే అదొక ఈవెంట్ పంచుతున్నాం. అంటే ఒక మంచి పని చేయిస్తున్నారు మనతోటి. మీరు దేవుడి గుడికెళ్ళి దేవుడికి దన్నం పెట్టుకోకపోయినా మంచి పనులు చేస్తే ఏ దేవుడు కూడా కోపించడు. కోపం రాదు దేవుడికి. మీరు మంచి పనులు చేస్తుండండి. మంచిగా ప్రవర్తించండి. మీరు దేవుడి గుడికెళ్ళి ఉపవాసాలు చేయకపోయినా పర్లేదు. మీరు దేవుడిని నమ్మకపోయినా పర్లేదు. దేవుడికి దండం పెట్టకపోయినా పర్లేదు. కానీ దేవుడి గుడికెళ్ళి మీరు అక్కడ బయటున్న బిచ్చగాళ్ళందరికీ డబ్బులివ్వండి. అందరికీ ఆహ్, మంచిగా ఫుడ్ పెట్టండి. అంత ను- మీ అన్- వాళ్ళకి ఫుడ్ పెట్టి వచ్చేయండి. గుడి లోపలికెళ్ళకపోయినా పర్లేదు. దేవుడు మనస్ఫూర్తిగా మీకు ఆహ్, హెల్ప్ చేస్తాడు మాస్టర్స్. ఇది ఏ పురా- ఏ బుక్‌లో పాత పురాణాల్లో మీరు ఏదైనా చూడండి. దే- దైవతత్వాన్ని నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడా ఆహ్, పూజలు చేస్తూనే ఉ- ఆహ్, పూజలు చేసినా చేయకపోయినా ఈ తత్వాలను నమ్మిన వారికి ఎప్పుడు మంచే జరిగింది. సో, ఆ ద- ఆహ్, ఆ temple కాన్సెప్ట్ అలా వచ్చింది. అందరికీ అదొక మీటింగ్ ప్లేస్ అనమాట. అందరూ చక్కగా టెంపుల్‌కెళ్ళేవారు. టెంపుల్‌లో అన్ని శుభకార్యాలు చేసేవారు. మంచి ప్రదేశంగా పాజిటివ్ ఎనర్జీగా చూసేవారు. ఆ గంట కొట్టినప్పుడు కూడా మంచి వైబ్రేషన్స్ వస్తాయి. అండ్ temple కూడా ఎప్పుడు కూడా మీకు పిరమిడ్ షేప్‌లో ఉంటుంది ఆ temple. మీరు చూస్తే మీరెప్పుడైనా చూస్తే ఆహ్, గమనించండి. పిరమిడ్ లాగా ఉంటుంది temple. పైన ట్రయాంగిల్ లాగా ఉంటుంది. ఆహ్, పవర్ కూడా కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకోవడానికి పిరమిడ్ షేప్ చాలా పవర్‌ఫుల్. పిరమిడ్స్ ఈ మధ్య వచ్చినాయి. మన టెంపుల్స్ ఎప్పటినుంచో ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా టెంపుల్స్ మనకి పి ట్రయాంగిల్ షేప్‌లోనే ఆహ్, ఇచ్చేసారనమాట. సో, అలాంటప్పుడు ఆహ్, ఎన్నో, ఎన్నో అడ్వాంటేజెస్ అనమాట. అక్కడికెళ్ళంగానే పాజిటివిటీ పెరుగుతుంది. ఒకరోజు ఇప్పుడు మీరు బాధలో ఉన్నారు. ఎక్కడో బయటికెళ్ళాలి. ఎక్కడికెళ్తారు? అప్పట్లో ఫ్లైట్లు లేవు. నేను కొడైకెనాల్ ట్రిప్‌కెళ్తున్నాను. నేను రిలాక్స్ అవ్వడానికెళ్తున్నాను. లేకపోతే నేను మాల్దీవ్స్‌కెళ్తున్నా రిలాక్స్ అవ్వడానికి అనుకోవడానికి లేదు. అప్పుడు ఏం చేసేవారు? ఈ తీర్థయాత్రలకెళ్ళేవారు. అదొక రకమైన ట్రెక్కింగు, అదొక రకమైన ఏదైనా అనుకోండి, ఒక ఒక ఈవెంట్. తీర్థయాత్రలకెళ్తే ఏంటి? దేవుడి దగ్గరికెళ్తే మంచి జరుగుతుంది. అంటే change of mind, change of హ్మ్, place ఇవన్నీ చేంజ్ అవుతున్న కొద్దీ ఏమవుతుందంటే ఆహ్, జనాలకి అది మార్పు. ఆ మార్పు వల్ల మంచి జరుగుతుంది. అంటే ఆహ్, వాళ్ళు డిప్రెషన్‌లో ఉన్న, బాధల్లో ఉన్న పోనీలే అన్నట్టుగా ఉండేవారు. అండ్ అప్పుడులో హోటల్స్ ఇవన్నీ ఉండేవి కాదు కదా! ప్రతి ఇంట్లోకెళ్ళి ఆహ్, హ్మ్, కొంచెం వాళ్ళని ఏదైనా అడిగి వాళ్ళ వరండాలో పడుకొని మంచి చెడ్డ మాట్లాడుకొని హ్మ్, అట్లా తీర్థయాత్రలకెళ్ళేవారనమాట. హ్మ్. ఇంకోటేంటంటే ఆ తీర్థయాత్రలకెళ్ళేటప్పుడు ఆ! ఇప్పుడు హ్మ్, నేను మా ఇంట్లో ఉన్నారనుకోండి. మా ఇంట్లో ఉన్నప్పుడు ఆహ్, ఆహ్, ఎవరైనా వచ్చారు. తీర్థయాత్రల కోసం వచ్చారు. బయలుదేరారు. మా ఇంటికొచ్చారు. నేను వాళ్ళు తీర్థయాత్రలకెళ్తున్నారు కదా! వాళ్ళకి హెల్ప్ చేస్తే నాకు పుణ్యం వస్తదని స్ట్రేంజర్స్ అయినా గూడా, అంటే తెలియని వాళ్ళైనా గూడా నేను ఆహ్, హెల్ప్ చేయడానికి ఆహ్, ముందుకొస్తా అనమాట. లేకపోతే ఎవరినో తీసుకొచ్చి మన వరండాలో ఎట్లా పడుకోబెడతాం? పడుకోబెట్టం కదా! అలానే మంచి పనులు చేయడానికి తీర్థయాత్రలనేది ఏం అంటే గుడికెళ్తున్నారు అంటే మంచి పని చేస్తుంటే మనకు కూడా పుణ్యం వస్తది అని ఒక ఆశ. ఇలాంటివన్నీ ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు కమ్యూనిటీ హెల్ప్ అనమాట. ఒక ఒక పది మంది ఉన్నారనుకోండి, ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోకపోతే ఎవరు ముందుకెళ్ళలేరు. చాలా కష్టం. నేనే నేను నేనే వం నేనే బియ్యం ఆహ్, పండించుకుంటా, నేనే వండుకుంటా, నేనే తింటా, నేనే కూరగాయలు పండించుకుంటా, నేనే బట్టలు ఉతుక్కుంటా, నేనే అన్నీ చేసుకుంటా అంటే బ్రతకలేం. అందరి హెల్ప్ కావాలి ఆ గ్రామంలో. అలానే నేను వేరే ఊరికెళ్ళాననుకోండి, హ్మ్, పూటకూలమ్మ ఉండదు అన్ని ఊర్లలో. ఆహ్, ఎవరో ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి. మరి ఎట్లా? స్ట్రేంజర్స్ అయితే ఎట్లా? ఈ ఈ కాన్సెప్ట్ పెట్టారనుకోండి, భగవంతుడి దగ్గరికెళ్ళిన వాళ్ళకి హెల్ప్ చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది అన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇమ్మీడియేట్‌గా హెల్ప్ చేస్తాం. సో, ఇలాంటివేంటంటే ఈ రూల్స్ అన్నీ మనుషులు పెడితే మ ఆహ్, ఎవరు పాటించరు. ఒక ఎక్స్‌టర్నల్ సోర్స్ అంటే మనకంటే పవర్‌ఫుల్ ఉన్న సోర్స్ ఎవరైతే పెడతారో, అంటే భగవంతుడు మనకు కనిపించని సోర్స్ కదా! కనిపించని సోర్స్ ఒకడున్నాడు, భగవంతుడున్నాడు, మనకి హెల్ప్ చేస్తున్నాడు అని అన్నప్పుడు, మనకి హెల్ప్ చేస్తాడు అన్నప్పుడు అదొక ఆశ అనమాట. లేదు నాకు చూస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు అని. అలానే తప్పు చేయాలనుకోండి, చిత్తగుప్తుడున్నాడు, మనకన్నీ రాసుకుంటున్నాడు, చిత్తాలు రాసుకుంటున్నాడు, మళ్ళీ నరకంలోకేస్తారు. హ్మ్.
ఆహ్, బాయిలింగ్ వాటర్‌లో ఏస్తారు, నూనెలో ఏస్తారు, మరుగుతున్న నూనెలో ఏస్తారు. ఇవన్నీ చెప్పారనుకోండి. అదేంటంటే జస్ట్ తప్పులు చేయకుండా ఉండడానికి, మంచి పనులు చేయడానికి మాత్రమే. నిజంగా ఉందా? లేదా? అంటే అది మనకు తెలియదు. అది తెలుసుకునే అంత ఇది నాకు లేదు. బట్ నేను చెప్పేదేంటంటే ఇలాంటివన్నీ ఏంటంటే మనం పిల్లలకి చెప్పాల్సిన అవసరం. మనం చెప్పాల్సిందేంటంటే మంచి చేయాలి. మంచి చేస్తే ఏం జరుగుతుందని మంచి కథలన్నీ చెప్పుకుంటూ వెళ్తే తప్పకుండా వాళ్ళకర్థమవుతుంది. సో, టెంపుల్స్ కాన్సెప్ట్ అది. దైవం కాన్సెప్ట్ అది మాస్టర్స్. ఈరోజు ఇక్కడితో ఆపుకుందాము. ఆహ్, మనము ఈ పూజ కాన్సెప్ట్, టెంపుల్స్ కాన్సెప్ట్స్ అం- అంతా నేర్చుకున్నాం కాబట్టి ఇంకొక సెషన్‌లో ఆహ్, వెజిటేరియన్ గురించి అంటే వెజిటేరియన్ ఫుడ్ గాని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ గాని ఎందుకు తినాలి? ఏది తినకూడదు? దాని గురించి తెలుసుకుందాం మాస్టర్స్.